అమ్మా, అది బళ్ళ పిండి కదా?
బళ్ళ పిండి కాదు.
ఆ?
సర్లే సర్లే, ప్లేట్ తెచ్చుకోపో.
ఆ? నేను దీంట్లో
ఏ దాంట్లో ఊరి ఒళ్ళు బద్దకొస్తురా.
ఈరోజు దీని మీద చేయడానికి గల కారణం కూడా ఏంటంటే ఇంట్లో గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. అందువల్ల కట్టెల పొయ్యి మీద అయితే చేసుకోవాల్సి వస్తుంది. ముందు ట్రైల్ అయితే చేస్తుంది అనమాట. ఆడ వస్తుందా దాని మీద రాదా అని అనేసి ఫస్ట్ ట్రైల్ అయితే వేస్తుంది.
మా బెల్లం దోశకి లైక్ కొట్టేయండి. అది కూడా వచ్చిందల్లా కనిపిస్తా ఉంటుంది.
ఇంకోటి అమ్మా.
దాన్ని పొయ్యికి పెట్టి
రే దాన్ని తినవాకు నువ్వు ఒకడు పొయ్యికి ఇచ్చేద్దాన్ని, పొయ్యి ఆవు ఇచ్చేసింది.
పొయ్యికి పెట్టేదాన్ని.
అదే పెద్ద ఇప్పుడు ఆస్తలకి ఇప్పుడు తిందు. వెళ్ళు వెళ్ళు నష్టం.
పొయ్యి మీద పెడతారు ఇంకా. ఇంకేం తినాలమ్మా? దాన్ని వాళ్ళు పెట్టేస్తే
అది కింద పడిపోయింది, అర్థమైందా? అంత అలుగు పెట్టుకోబాకు ఆడపిల్లలాగా.
దీనికోసం ఒక అరేంజ్మెంట్, మళ్ళీ ఒక ఫ్లాష్ లైట్ ఒకటి పెట్టుకొని. ఈ కాలం చూసారా ఎక్కడ ఉన్నాడు అసలు చంద్రుడేమో నాకేం కనపడలా. లైట్లు కూడా అయితే వేసారు.
నూనె తక్కువ వస్తుంది, కింద మట్టి ఎక్కువ వచ్చింది. ఇప్పుడు కానీ
అది కూడా మాడిపోయినట్టుంది, కింద మంట ఎక్కువ అయిపోయినట్టుంది, అందువల్ల మాడిపోతుంది.
ఆ మంట తక్కువ వచ్చేస్తుంది. అది వచ్చేదే అంతే. ఆ దోశల్లో బెల్లం దోశ
అది చిరిపింది,
పెట్టి
మాడిపోయింది.
అవి వచ్చేది అంతే రా. అబ్బా
మంట తగ్గించుకోకూడదా?
మంట తగ్గిస్తే దోశ రాదు.
ఏం చేద్దాం, ఇంట్లో గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. గ్యాస్ అయిపోయినందువల్ల మనం ఈ పొయ్యి మీద అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్లో వాళ్ళు తినేదానికి బెల్లం దోశలు అయితే పోస్తున్నారు. Thanks for your watching. Weather అయితే ఈవినింగ్ వచ్చి టైము సిక్స్ థర్టీ ఫోర్ కావాలి కావస్తున్నట్టుంది.
అది ఎంత ఒత్తుగా వస్తే అంత ఒత్తుగా వస్తుంది.
ఈ నైట్ టైంలో ఈ లైట్ కూడా ఒక అరేంజ్మెంట్ చేసుకొని అయితే చేస్తున్నాం మనం అయితే.
కింద ఎంత పోయాలి నాకు చూస్తే ఇంత
నాకైతే ఫుల్గా చెమట అయితే భయంకరంగా చెమట పోస్తూ ఉంది. ముందు క్లిప్ కూడా బ్యాక్ క్యామ్ ఆన్ చేస్తా. యుద్ధం చేస్తున్నారు అనమాట మా ఇంట్లో వాళ్ళు పొయ్యిల మీద. గ్యాస్ అయిపోతే ఇవి ఎంతగా ఉంటాయి కష్టాలు అనేటివి. ఇంకా ఆల్రెడీ మా కుమారుడు అయితే ఇదిగో పొయ్యి తింటా ఉన్నాడు ఆల్రెడీ ఒక ప్లేట్లో కూడా పెట్టుకొని. దగ్గరికి రా నాన్న, దగ్గరికి రమ్మంటే ఆ గూట్లోంచి తలకాయ వరకు పెడుతున్నాడు బయట. వీటిని మాకు కూడా ఒక ప్లేట్ మీద పెట్టిస్తే మేము కూడా మా సబ్స్క్రైబర్స్కి ఒక రోజు చూపించుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదిగో బెల్లం దోశలు అయితే మన కోసం అయితే వేసిచ్చారనమాట. పొగలు వస్తున్నాయి దీంట్లో నుంచి, నోట్లో పెట్టుకుని కాలిపోతుందేమో.
ఎప్పుడైనా హీట్ మీద ఆమన తినకూడదు, ఆవేశపడుతున్నాం అనుకో మనమే మూతి కాల్చుకోవాలి. తీపి కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది నాకైతే. ఈసారి ఇంకో రోజు బాగా తీపి వేసుకుని అయితే ట్రై చేద్దాం మనం. టేస్ట్ అయితే వరకు పర్వాలేదు, సూపర్గా ఉంది. తినడం ఒక పక్క, చెమట ఒక పక్క.